Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ పాయ. సో ఈ మటన్ పాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. సో ఈ వీడియో మొత్తం ఫాలో అయిపోండి, ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. సో దానికోసం ఇక్కడ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాజీరా, ఓ రెండు లవంగాలు, ఇలాచి, ఒక బిర్యానీ ఆకును వేసుకొని కొద్దిగా ఆనియన్స్ని వేసుకోవాలి. సో ఆనియన్స్కి సరిపడా ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసేయాలి. సో ఇప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగానే ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని రెడీగా పెట్టుకోవాలి. అలానే మూడు ఇలాచీ లవంగాలు, సాజీరా, ఒక నాలుగు మిరియాలు, దాల్చిన చెక్కని కూడా వేసుకొని దాంతోపాటు అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, అలానే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని అది మిక్సీ పట్టేయాలి. సో కాళ్ళని కూడా ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇంతలో మనకి ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. సో ఇందులో పసుపును కూడా వేసుకొని అంతా మిక్స్ చేసేసి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కాళ్ళను వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసేయాలి. సో ఈ మసాలా పేస్ట్ కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసి ఇవి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, కొద్దిగా సాల్ట్, మనం అక్కడ ఆనియన్స్కి సరిపడా మాత్రమే వేసాము. సో ఇక్కడ కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని అంతా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం పీస్ మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. సో వాటర్ని కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసి మనం కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక టెన్ విజిల్స్ వరకు మీడియం ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్లో టెన్ విజిల్స్ రానివ్వాలి.
అప్పుడు పీస్ చాలా బాగా ఉడుకుతుంది మెత్తగా. సో ఇప్పుడు ఆఫ్టర్ టెన్ విజిల్స్ మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. After two minutes gas off చేసేయడమే. సో చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఒకసారి ఈ ప్రాసెస్లో మటన్ పాయా సూప్ని రెడీ చేయండి. సూపర్ టేస్టీగా మంచి కన్సిస్టెన్సీతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వారందరికీ సూపర్గా నచ్చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.